Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని కామెంట్స్ ద్వారా కాల్స్ చేసి అడుగుతూ ఉంటారు, hasthaprayogam అనేది అధికంగా చేస్తే అంగ పరిమాణం అనేది చిన్నగా అవుతుందా అని. అయితే చాలా మంది కూడా దీనికి సైంటిఫికల్ గా రుజువు చేయడానికి ఎలాంటి ఆధారాలు లేకపోయినప్పటికీ hasthaprayogam అధికంగా చేయడం వల్ల అనేక రకాల ఇబ్బందులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఇందులో ఒక భాగంగా అంగ పరిమాణం అనేది కొంతమందికి చిన్నగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో చాలా మంది కూడా టైట్ అండర్వేర్స్ వేయడం వల్ల కానివ్వండి, లేదు అని అంటే ఎక్కువగా కాలు మీద కాలు వేసుకొని, ఎందుకంటే సరైనటువంటి ఒకవేళ ఎరెక్షన్స్ వస్తే దానికి కావాల్సినటువంటి ప్లేస్ లేక కొన్నిసార్లు అంగం కూడా ముడుచుకొని ఎక్కువ సార్లు ఉండడం అవుతుంది. దీనివల్ల కూడా కొంత అంగానికి ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది. సో దానివల్ల చిన్నగా అవుతుందని ఖచ్చితంగా మనం చెప్పలేనప్పటికీ hasthaprayogam గురించి చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే hasthaprayogam అనేది అధికంగా చేయడం వల్ల చాలా మందిలో కూడా ఈ ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ అంగ పరిమాణాన్ని మళ్ళీ మనం తిరిగి పొందలేమా, మళ్ళీ యథావిధిగా మనము ఈ పటుత్వాన్ని తిరిగి పొందలేమా, ఇలా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ద్వారా అంగ పరిమాణాన్ని మనం తిరిగి పొందవచ్చు. అయితే చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, అంగ పరిమాణం అనేది పెరగదు, అసలు పాసిబులే కాదంటారు, ఇది కరెక్టా కాదా? అయితే వాస్తవానికి ఇందులో ఒక విషయం మనం ఆలోచించాలి. ఇంగ్లీష్ మెడిసిన్స్ ద్వారా అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి ఎలాంటి మెడిసిన్ అయితే ఇప్పటి వరకు తయారైతే కాలేదు. ఆయుర్వేదంలో ఉన్నటువంటి శాస్త్రీయతను మనం ఉపయోగించుకొని అంగ పరిమాణాన్ని, అదే అంటే ఏ విధంగా అయితే మనం శరీర సౌష్ఠవాన్ని పెంచుకుంటామో, ఏ విధంగా అయితే మన బాడీ ఇంప్రూవ్మెంట్ అవుతుందో దాన్ని బేస్ చేసుకొని కొన్ని కొన్ని మూలికల ద్వారా కొన్ని కొన్ని అంటే ఇలాంటి మూలికలను కొన్ని కొన్ని వెచ్చాలని అంటారు, వీటి ద్వారా అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశాన్ని మనం కొంతవరకు ఉపయోగించుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఆన్లైన్లో చూసినట్లయితే కనుక ఎన్నో రకాల penil ఎన్లార్జ్మెంట్ ఆయిల్స్ అనేవి అందుబాటులోకి రావడం అనేది జరిగింది. వాటికి శాస్త్రీయంగా అంటే కొన్ని కొన్నిటికి అప్రూవల్స్ కూడా ఇస్తూ ఉంటారు. సో ఆ అప్రూవల్ ఉన్నప్పుడు మాత్రమే వాటిని మనం ఆన్లైన్ ద్వారా కూడా కొనగలుగుతాము, వాళ్ళు అమ్మగలుగుతూ ఉంటారు. అయితే వాస్తవానికి ఈ hasthaprayogam ద్వారా తగ్గినటువంటి అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇది మాత్రం ఖచ్చితంగా. ఎందుకంటే మా వద్దకు ఎంతోమంది పేషెంట్స్ రావడం జరుగుతుంది ఈ సమస్య గురించి. కొంతమందికి మేము మా వద్ద తయారు చేసినటువంటి ఆయిల్స్ ని ఇవ్వడం, దీని ద్వారా వారికి మంచి రిజల్ట్ పొందడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, చాలా మంది కూడా అడుగుతుంటారు hasthaprayogam ఎన్నిసార్లు చేసుకుంటే ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని. hasthaprayogam ఎన్నిసార్లు చేసుకోవాలి, చేసుకోవద్దు అన్న దాని గురించి ఒక నిర్దిష్టమైనటువంటి కౌంట్ అయితే ఏమీ లేదు. బట్ నేను చాలా మందికి ఇచ్చే సజెషన్ అయితే ఏంటి అంటే వీక్లీ వన్స్ ఆ 10 డేస్కి ట్వైస్ ఈ విధంగా చేసుకోవడం వల్ల అంగానికే కానివ్వండి, లేదంటే హార్మోన్స్ డెవలప్మెంట్కే కానివ్వండి, లేదంటే మరే ఇతర సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అయితే చాలా మంది కూడా మేము చాలా వీడియోస్లో చూసాము, hasthaprayogam ఎన్నిసార్లు చేసుకున్నా కూడా మాకు ఎలాంటి సమస్యలు రావని అంటూ ఉంటారు కదా. సో ఇది కరెక్టేనా మరి, లేదంటే ఇలాంటి సమస్యలు మాకు ఎందుకు వస్తున్నాయని కూడా చాలా మంది అంటారు. hasthaprayogam వల్లనే సమస్యలు ఖచ్చితంగా రావాలని మనం చెప్పలేము. కాకపోతే ఇది కూడా ఒక విధమైనటువంటి కారణంగా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే hasthaprayogam అధికంగా చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలు కానివ్వండి, కండరాలు కానివ్వండి దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అంగం మీద అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలగడం వల్ల సరైనటువంటి వ్యాకోచం అనేది జరగక అంగం అనేది చిన్నబడిపోతూ ఉంటుంది. అంతేకాకుండా చాలా మంది కూడా ఈ విషయంలో భయపడుతూ ఉంటారు, తిరిగి మళ్ళీ పొందలేం. బట్ ఖచ్చితంగా తిరిగి పొందవచ్చు. ఆ ఏ విధంగా పొందాలి, దీనికి సంబంధించిన మెడిసిన్ ఏంటి, ఎలా వాడాలి అన్న దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో తీస్తాను. ఎందుకంటే చాలా మంది కేవలం డౌట్స్ గురించి మాత్రమే క్లారిఫై చేయమని అడుగుతూ ఉంటారు. సో వారి కోసం మాత్రమే ఈ వీడియో తీయడం. ఒకవేళ మీరు ఖచ్చితంగా ఇలా జరుగుతుంది, ఇలాగే మీకు కూడా అవుతుంది అని అనుకున్నప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో ఈ అంగ పరిమాణాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, దీన్ని ఎలా మనం అంటే దీనికి సంబంధించినటువంటి ఆయిల్స్ని మనం ఎలా తయారు చేసుకోవాలి అన్న దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫైనల్గా ఒకటే పాయింట్ చెప్తున్నా, hasthaprayogam వల్ల అంగ పరిమాణం తగ్గే అవకాశం మాత్రం ఉంది. దీని సైంటిఫికల్ రుజువు లేనప్పటికీ కూడా వాస్తవికంగా చాలా మంది ఈ సమస్యను ఎదుర్కొంటున్నారని మా దృష్టికి రావడం వల్లనే నేను దీని మీద సమస్య వస్తుంది అనే దాని గురించి నేను కొద్దిగా చెప్పగలుగుతున్నాను. సో మీరు ఇలాంటి సమస్యల్ని బాధపడుతున్నట్లయితే అంగ పరిమాణం చిన్నగా, చాలా మంది అడుగుతారు మాకు అంతకుముందు అంగ పరిమాణం పెద్దగా ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ గా చిన్నగా అయిపోయింది. సో ఇలాంటి వారికి సొల్యూషన్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా చెప్పబోతున్నాను. ఆ వీడియోని కూడా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు ఒక మంచి సొల్యూషన్ అనేది లభిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.